Welcome to STAR4TV news. కరీంనగర్ మున్సిపాలిటీ రెండో డివిజన్ నుంచి స్వతంత్ర కార్పొరేటర్ అభ్యర్థిగా దాసరి సాగర్ బరిలో నిలిచారు. బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. తన తండ్రి గత 20 సంవత్సరాలుగా సర్పంచ్గా పనిచేసి ప్రజలకు సేవలందించారని గుర్తు చేశారు. తాను కూడా వార్డు స్థాయిలో పనిచేస్తూ ఎలాంటి మరకలేని రాజకీయ జీవితం కొనసాగిస్తున్నానని తెలిపారు. గెలిచిన తర్వాత ఎలాంటి పార్టీలకు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్లే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ప్రజా సమస్యలు ఎదురైతే దగ్గరుండి పరిష్కరించిన అనుభవం తనకుందని, అవకాశం ఇస్తే రెండో డివిజన్ను అభివృద్ధి బాటలో నడిపిస్తానని దాసరి సాగర్ హామీ ఇచ్చారు.
ఇంతకుముందు 20 సంవత్సరాలు సర్పంచ్ చేశారండి, 18 సంవత్సరాలు చేశారు సర్పంచ్. ఒక్క చిన్న మరక లేకుండా మా నాన్నగారు సర్పంచ్ చేశారండి. నేను కూడా 2013లో వార్డు మెంబర్ పోటీ చేసి వార్డు మెంబర్ గెలిచిన. అప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉన్నా, తర్వాత కూడా ప్రజల మధ్యలో ఉన్నా, ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా కానీ ముందుండి నడిపించిన, ముందుకు పోయినామండి మేము. ఏ రోజు మా మీద ఏ ఒక్క చిన్న మరక లేదండి. ప్రజల మధ్యలో కూడా ప్రజా సమస్యలనే ఉన్నాం మేము. ప్రజల సమస్యలు ఏమైనా తీర్చుకుంటూనే ముందున్నాం మేము తప్ప ఏ రోజు ఎవరికి ఇబ్బంది పెట్టి కానీ, ఏ రోజు మేము ఎవరైనా భయపెట్టి కానీ, ఏ రోజు ఎవరైనా భయప్రాంతాలకు గురి చేసినా కానీ మా మీద మరకలేదండి. దయచేసి డివిజన్ ప్రజలు ఆలోచించండి. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ ఒక డబ్బున్న వ్యక్తికి టికెట్ కూడబెట్టి టికెట్ ఇచ్చి మా మీద గుసగొలుపుతారు. ప్రజలారా దయచేసి మీరు ఆలోచించుర్రి, ఆలోచించి నిర్ణయం తీసుకోర్రి, ఏది మంచి చెడు అనేది. అంతే. దయచేసి బ్యాట్ గుర్తు కొట్టేసి మమ్మల్ని ఆశీర్వదించుర్రి. మీ మధ్యలో ఉంటా, మీ ముందే ఉంటా. దయచేసి దండం పెట్టి చెప్తున్నామా అందరికి పేరు పేరున అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు నన్ను ఆశీర్వదించండి తల్లి.
ఓకే, గెలిచిన తర్వాత ఏ పార్టీ వాళ్ళని ఆహ్వానించి మేము పిలిచినట్టుంటే మీ యొక్క అభిప్రాయం చెప్పండి.
మా డివిజన్ ప్రజలకు ఒకటే చెప్తానండి, నాది బ్యాట్ గుర్తు అండి. బ్యాట్ గుర్తు బ్యాలెట్ లో ఆరో నెంబర్ సింబల్. దయచేసి నన్ను ఆశీర్వదించి కొంచెం అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని ప్రజలకు మనవి చేస్తున్నా, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు. నన్ను ఆశీర్వదించినాక ఒకవేళ గెలిచినా కూడా నేను బీఆర్ఎస్ పార్టీకి మాత్రం పోనండి. బీఆర్ఎస్ పార్టీ తోటి మాకు తెగదెంపులు అయిపోయినాయి. బీఆర్ఎస్ పార్టీకి పోయే ప్రసక్తి లేదు. బీఆర్ఎస్ పార్టీ తోటి మాకు సంబంధమే లేదండి. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్న ప్రజలారా, ఆలోచించి ఆగం కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోరి. మీకు అందుబాటులో ఉండే మనుషులను అన్నీ ఎన్నుకోండి. మీకు ఎప్పుడు ఎల్లవేళ ఉండాలో చూసుకోండి. డబ్బుల సంచులు పట్టుకొని వస్తారు, వాటితోటి ప్రలోభాలు కాకుండా అండి. దయచేసి దండం పెట్టి చెప్తాను అందరికీ. మాది బ్యాట్ గుర్తండి. బ్యాలెట్ పేపర్లో 6వ నెంబర్ సింబల్. తప్పకుండా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మా యొక్క మన అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ దయచేసి దండం పెట్టి చెప్తున్నా. బ్యాట్ గుర్తు మాది, బ్యాట్ గుర్తుకు ఓటేయండి అండి, బ్యాట్ గుర్తుకు. Thank you అండి.
ఓకే, thank you Sagar గారు. కదా, మరి ఇన్ని సంవత్సరాలు మీరు బీఆర్ఎస్లో ఉండి ఎన్నో గ్రామానికి తర్వాత కార్పొరేటర్కు ఎన్నో రకాలుగా మీరు సేవలు అందించినప్పటికీ కూడా మీకు టికెట్ రాకపోవడం కారణం ఏంటి?
మేము బీఆర్ఎస్ పార్టీలో 20 ఏళ్ళ నుంచి పనిచేసినామండి. ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారితో, ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఫస్ట్ టైం 2009లో ఎమ్మెల్యే ఎలక్షన్కి పనిచేసినాం. 2014లో, అదేవిధంగా తను 2011లో బీఆర్ఎస్ పార్టీకి పోతే తనతోటి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోయినాం. 2014 ఎలక్షన్లో పనిచేసిన, 2019 ఎలక్షన్లో పనిచేసిన, 2023 పరీక్ష ఎలక్షన్లో పనిచేసిన. పనిచేసినప్పటికీ మాకు 2020లో బీఆర్ఎస్ నుంచి టికెట్ ఇచ్చారు. బీఆర్ఎస్ నుంచి వెళ్ళి అప్పుడు డివిజన్ నెంబర్ 1 ఉండే, దాంట్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి 298 ఓట్లతో ఓడిపోయినండి. అయినా కానీ, ఓడిపోయినా కానీ ఎన్నడైనా నేను కంగు తినలే, పక్క జరగలే. డివిజన్ ప్రజలకు అందుబాటులో ఉన్నా, ప్రతి ఒక్కటి నా వరకు నా దృష్టికి వచ్చిన ప్రతి ఒక్కటి చేసి పెట్టిన, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు చేసిన, ప్రజలకు చేసిన, నా దృష్టికి ఏమైనా సమస్యలు వస్తే వాటిని తీర్చడానికి ప్రయత్నించిన. ఈరోజు నాకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తున్నా ఇస్తున్నా అని చెప్పి నేను దానికన్నా ముందు రిజర్వేషన్ జరిగినప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినా, నామినేషన్ వేసేటప్పుడు అని చెప్పిన, నామినేషన్ వేసి రాపో సాగర్ అని చెప్పిన ఎమ్మెల్యే గారు. దాని తర్వాత విత్డ్రా టైంకి ఏం జరిగింది అనేది మళ్ళా ముందు రోజు కూడా ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు. సాగర్, నీకు తప్పకుండా టికెట్ ఇస్తున్నా, దీంట్లో మార్పు లేదు, ఎమ్మెల్యే గంగుల కమలాకర్ నీకు నమ్మకం ఉంది కదా, అంటే ఉన్నదన్నా అట్లా ఎందుకంటారు, మీరే ఏదున్నా అని పెద్ద దిక్కు మాకు, మొదటి నుంచి మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాం కదా అన్న అని చెప్పిన. తర్వాత తెల్లారి పార్టీ నుంచి వెళ్ళి ఇన్ఛార్జ్ అని సత్యనారాయణ మాధవ్ కూడా ఫోన్ చేశారు. టికెట్ మీకు కన్ఫర్మ్ అయింది, మీరు మెటీరియల్ ఇట్లా తయారు చేసుకోండి, తప్పకుండా మీకు ఇన్ఛార్జ్ నేనే అని అన్నారు. మేము 12 గంటల దాకా వెయిట్ చేసినాం. 12:30 తర్వాత మాకు చిన్న సమాచారం వచ్చింది, టికెట్ వేరే వాళ్ళకి ఇస్తారని. 1 ఓ క్లాక్ ఫోన్ చేస్తే ఎమ్మెల్యే గారు స్పందించలేదు. స్పందించకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టారు. స్విచ్ ఆఫ్ పెట్టినాక మేము ఇంటికి పోతే గేటు తాళం ఉన్నది. మేము ఏం చేయాలో ఏం అర్థం కాకుండా మాకు ఏంటంటే ఆల్రెడీ వేరే వాళ్ళ పేరున బీఫామ్ సబ్మిట్ చేసినారని తెలిసిపోయింది. ఇక సరే అని మేము వెళ్ళేసి వచ్చినామండి. సరే అని మేము ఏం చేసినాం, నేను రెండో డివిజన్ తరఫున బ్యాట్ గుర్తు నుంచి పోటీ చేస్తున్నాను, ఇండిపెండెంట్ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా. దయచేసి మా డివిజన్ ప్రజలకు ఒకటే తెలియజేసేది, నేను డివిజన్ ప్రజలకు ఎప్పుడు 5 ఏళ్ళు మీకు అందుబాటులో ఉన్నా, మళ్ళీ కూడా మీకు అందుబాటులో ఉంటా. దయచేసి బ్యాట్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి. మేము.